సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం సులభ పరిహారం, అలాగే దానికి సంబంధించిన సందేహాలు ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. అప్పుల బాధతో బాధపడుతూ దాని నుండి బయటపడలేక అనేక సమస్యల్ని ఎదుర్కొంటున్న ప్రతి వ్యక్తి తన అప్పు సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. ఆ ప్రయత్నాలు విజయవంతం కావడానికి వారు వివిధ పూజలు మరియు పరిహారాలు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక పోస్ట్లో మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల రుణ సమస్యల నుంచి అలాగే సొంత ఇంటి కలను ఎలా మనం పరిష్కరించుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అనేక రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉన్నాయి. కావలసిన వారు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అయితే మీరు వాట్సాప్ మాత్రమే చేయండి, కాల్స్ అయితే అవైలబిలిటీ లేదు. అలాగే మీ యొక్క క్వశ్చన్కి నేను సమాధానం 2-3 డేస్లో అయినా మీకు తప్పకుండా అందుతుంది. కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కొత్తగా చూసేవారు ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్లో ఏ ఏ ఐటమ్స్ మన పూజా నీడ్స్లో ఉన్నాయని ఒక్కసారి చెక్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రుణ సంబంధిత సమస్యలకు కుజుడు ఒక కారణంగా చెప్తూ ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి మనకి అంగారక గ్రహానికి అధిదేవతగా చెప్తూ ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన రోజు మంగళవారం, అలాగే షష్ఠీ తిథి, కృతిక నక్షత్రం. కాబట్టి ప్రతి మంగళవారం షణ్ముఖుణ్ణి పూజిస్తే కుజుడు వల్ల కలిగే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మంగళవారం పూజ చాలా ప్రత్యేకమైన పూజగా చెప్పబడింది. ముఖ్యంగా సొంత ఇంటిని నిర్మించుకోవడానికి మరియు రుణ సంబంధిత సమస్యల నుండి బయటపడడానికి నేను ఇప్పుడు ఒక అద్భుతమైన ఒక సులభ పరిహారాన్ని మీతో షేర్ చేసుకుంటాను. అయితే నమ్మకంతో మీరు చేయడానికైతే ప్రయత్నించండి. ఈ పరిహారం మనం ఎప్పుడు చేయాలి అంటే, ఈ పరిహారం మనం మంగళవారం రోజు చేయాలి. అది ఏ మంగళవారం రోజు మీరు ప్రారంభించినా పర్వాలేదు.
అంగారకుడికి ఇష్టమైన కొన్ని వస్తువులు మనకి ఈ యొక్క పరిహారానికి అవసరం. కంగారు పడాల్సిన అవసరం లేదు, అన్నీ మీకు దొరికేవే. ముందుగా అంగారకుడికి సంబంధించిన ఎర్రటి వస్త్రాన్ని ఒకటి కొనుక్కోండి. అర మీటర్ ఉన్న పావు మీటర్ అయినా సరిపోతుంది. అందులో బియ్యం వేయండి. మీరు వీలైనన్ని బియ్యాన్ని మీరు వేసుకోవచ్చు. తరువాత అందులో మీరు కొన్ని గులాబీ పువ్వులని, ఎరుపు రంగులో ఉండే పువ్వుల్ని వేయండి. తరువాత మీరు దానిలో కొంచెం బెల్లం వేయండి. ఒక పావు కేజీ అవ్వచ్చు, అర కేజీ అవ్వచ్చు, మీ యొక్క శక్తానుసారం అందులో వేయండి. దీనికి కూడా మీరు కొలత అనేది లేదు, బియ్యానికి కొలత లేదు, అలాగే మీకు బెల్లానికి కూడా కొలత అవసరం లేదు. మీరు ఎంతైనా అందులో వేయచ్చు. తర్వాత దీన్ని ఒక మూటగా అనేది కట్టుకోండి. కట్టినంతసేపు ఆ సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకుంటూ మీ యొక్క కోరికను చెప్పుకుంటూ మీరు ఆ యొక్క మూటని అనేది కట్టండి. ఇలా మీరు మంగళవారం ఉదయాన్నే కట్టవలసి ఉంటుంది. సూర్యోదయానికి ముందు కట్టి మంగళవారం సూర్యోదయానికి ముందు ఈ మూటని మీ దగ్గరలోని సమీపంలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళండి. సూర్యోదయానికి ముందు ఆలయం తెరిచి ఉండదు అనుకునేవారు ఆ రోజు ఉదయం 8 గంటలు లోపు ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామికి మూటను ప్రిపేర్ చేసి దగ్గరలో ఆలయానికి వెళ్ళండి. అంటే 8 గంటల లోపు మీరు అక్కడికి చేరవలసి ఉంటుంది. మీరు నేరుగా సుబ్రహ్మణ్య స్వామి మందిరానికి వెళ్ళి మీ కుటుంబంలోని ప్రతి వ్యక్తి పేర్లను ప్రస్తావిస్తూ మీరు గుడిలోని అర్చక స్వామికి చెప్పి అర్చన అనేది చేయించుకోండి. మీకు వీలైతే పాలాభిషేకం కూడా స్వామివారికి చేయడం చాలా విశేషంగా చెప్తూ ఉంటారు మంగళవారాల్లో. తర్వాత ఈ మూటను చేతిలో పట్టుకుని గుడి చుట్టూ ఒక 6 ప్రదక్షిణలు అనేవి చేయండి. ఓం శరవణ భవాయ నమః అనుకోండి, లేదంటే ఓం సుబ్రహ్మణ్య స్వామినే నమః అనుకుంటూ 6 ప్రదక్షిణలు పూర్తి చేసి, ప్రదక్షిణ పూర్తయిన తర్వాత ఆలయంలో ఒక చోట మూటను చేతిలో పట్టుకుని కూర్చుని మీ రుణ సమస్యలన్నింటినీ స్వామివారికే, మీరు ఎదురుగా ఉన్న స్వామివారికే మీరు చెప్తున్నట్టు, మనం ఇంట్లో మనిషికి మన కష్టాలు ఎలా చెప్తాం అలాగే స్వామికి చెప్పండి. మీ మనసులో బాధనంతా వివరించండి. అవన్నీ త్వరలో తొలగిపోయి ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదించమని ఆ షణ్ముఖుణ్ణి, ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామిని, ఆ మురుగన్ని మనసారా వేడుకోండి.
తర్వాత ఈ మూటను తీసుకుని మీరు ఇంటికి వెళ్ళే దారిలో నీరు కనుక ప్రవహించే వాగులు కానీ, వంకలు కానీ, సెలయేర్లు కానీ, నదులు కానీ ఏమైనా ఉంటే అందులో అనేది ఈ మూటని వదిలేయండి. లేదండి మాకు దగ్గరలో అలాంటి వసతులు ఏమీ లేవు అనుకున్న వారు ఒక చెట్టు కింద, అంటే గుడిలోనే చెట్లు ఉంటాయి కదా, ఆ రావి చెట్టు ఏ చెట్టు ఉంటే ఆ చెట్టు కింద అనేది ఇది పెట్టేయండి. పెట్టి నమస్కారం చేసుకోండి. ఈ పరిహారాన్ని మీరు వరుసగా 4 వారాల పాటు పాటించేవారు తమ రుణ సమస్యల్ని పరిష్కరించుకునే మార్గం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అనడంలో సందేహం లేదు. రుణ సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నాలు కూడా మీకు అతి త్వరలో విజయవంతమవుతాయి. ఇక దీనికి సంబంధించిన కొంతమంది కొన్ని సందేహాలు నాకు కమెంట్ సెక్షన్లో అడుగుతారు, కానీ ముందే నేను మీకు షేర్ చేస్తున్నాను. అయితే ఈ యొక్క పరిహారాన్ని సూతకంలో ఉన్నవారు చేయవచ్చా? చేయకూడదు. ఇక రెండవది, సుబ్రహ్మణ్య స్వామి గుడి కనుక మనకు దగ్గరలో లేకపోతే ఏం చేయాలి? ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడిలో మాత్రమే చేయవలసిన పరిహారం. ఇక మూడవది, ప్రతి వారం కొత్త వస్త్రం ఉపయోగించాలి. అవునండి, ఆ మూటని మనం అక్కడ వదిలేస్తాం కాబట్టి 1 మీటర్ అనేది తెచ్చుకుంటే మనకి 4 వారాలకి సరిపోతుంది. ఇక నాలుగవ క్వశ్చన్, ఆడ మగ ఎవరైనా చేయొచ్చా? నిరభ్యంతరంగా చేయొచ్చు. వితంతులు అంటే పూర్వ సువాసినులు చేయవచ్చా అంటే నిరభ్యంతరంగా ఈ పరిహారాన్ని చేసుకుని తగు మీకు పరిష్కార మార్గాలు అనేవి మీకు లభిస్తాయి. అయితే ఈ పరిహారం చాలా సులభమైనది కాన మీరు సమస్యలతో బాధపడేవారు త్వరగా వాటి నుండి బయటపడడానికి తప్పకుండా చేసుకుని ఆ సుబ్రహ్మణ్య స్వామి కృపా కటాక్షాలు పొందండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ సాధారణ సమస్యల్లా కనిపించే ఇది పెనుభూత సమస్యలు ప్రతి ఒక్కరికి వెన్నంటే ఉంటున్నాయి కాబట్టి. అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అలాగే శ్రీ పంచమి పూజా నీడ్స్లో ఎవరికైతే పూజా సామాగ్రి కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మాకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. రిప్లై కొంచెం లేట్ అయినా కంగారు పడాల్సిన అవసరం లేదు. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.